ఈ క్రింది వానిలో ప్రత్యక్ష దానంతట దానికి ఉపయోగపడలేని వస్తువు? డబ్బు. వస్తు మార్పిడి విధానం స్థానంలో మార్పిడి మాధ్యమంగా మొదట దీనిని ఉపయోగించారు. లోహాలు. భారతదేశంలో ద్రవ్యాన్ని ముద్రించి పంపిణీ చేయునది రిజర్వ్ రిజర్వ్ బ్యాంక్. నాణాల బరువు, నాణ్యతల సమస్యల పరిష్కారానికి మొదటగా బ్యాంకు ఇచ్చట స్థాపించబడింది? ఆమ్స్టర్డామ్. క్రింది వానిలో వాణిజ్య బ్యాంకు విధి కానిది? డబ్బు ముద్రణ. బ్యాంకుల మధ్య చెల్లింపులు వసూళ్లు నిర్వహించే బ్యాంకు క్లియరింగ్ బ్యాంక్. నగదు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా మన ఖాతాలోంచి చెల్లింపులు చేయుటకు వీలు కల్పించే బ్యాంకింగ్ సౌకర్యం డెబిట్ కార్డ్. సేవా రుసుము ఈ ఖాతాపై వసూలు చేస్తారు కరెంట్ ఖాతా. రిజర్వు బ్యాంకు లోగోలో కనిపించే జంతువు పులి. రియల్ టైమ్ గ్రాస్ సెటిల్మెంట్ ద్వారా నగదు బదిలీ యొక్క కనీస గరిష్ట పరిమితి కనీస గరిష్ట పరిమితి రెండు లక్షలు, గరిష్ట పరిమితి లేదు. క్రింది వానిలో ఐఎఫ్ఎస్సి అవసరం లేకుండా నగదు బదిలీ చేయగలిగినది యుఎస్ఎస్డి. రెండు డిపాజిట్లకు ఉదాహరణ బ్యాంకు ఖాతా జమ. బ్యాంకింగ్ వ్యవస్థను పర్యవేక్షించునది రిజర్వ్ బ్యాంక్. రుణాలు తీర్చే వరకు రుణదాతకు హామీగా పెట్టగల హామీగా పెట్టుటకు గల పేరు పూచీకత్తు. నాబార్డ్ అనునది ఒక బ్యాంకు. క్రింది రుణాలలో వడ్డీ రేటు వీరి వద్ద తక్కువ? బ్యాంకులు. క్రింది వానిలో నియత రుణం ఇచ్చునది? సహకార సంఘం. గ్రామీణులకు అతి తక్కువ వడ్డీ రేటుకు రుణాలు ఇచ్చునది? సహకార సంస్థలు మరియు వాణిజ్య బ్యాంకులు. రెండు వేల ఇరవై మూడులో గ్రామీణ కుటుంబాలకు వాణిజ్య బ్యాంకులు, సహకార సంస్థలు ఇచ్చిన రుణం శాతం యాభై రెండు శాతం. యుఐడి సంఖ్యను తెలియజేయు కార్డు ఆధార్ కార్డు. కనీస బ్యాలెన్స్ అవసరం లేకుండా నిర్వహించుకునే ఖాతా గల పేరు నో ఫ్రిల్స్ అకౌంట్. గ్రామీణులకు ఇచ్చే నియత రుణాలు పర్యవేక్షించునది నాబార్డ్. నియత రుణాలు అధికంగా పొందుతున్న వర్గం ధనికులు. బ్యాంకులు పూచీకత్తులు లేకుండా రుణాలు వీరికి ఇచ్చును. స్వయం సహాయక సంఘాలు, స్వయం సహాయక బృందాలు. క్రింది వానిలో స్వయం సహాయక బృందానికి వర్తించనిది? ఇవి గ్రామాలలో మాత్రమే ఉంటాయి. ఆర్థిక అక్షరాస్యతను కల్పించుటకు వెబ్సైటు వెబ్సైటును నిర్వహిస్తున్నది రిజర్వ్ బ్యాంకు.
చేయబోయే వ్యయాన్ని తెలియజేసే నివేదిక బడ్జెట్. జీవన వ్యయం పెరుగుటకు వలన జీవన వ్యయం పెరుగుట వలన జీవన ప్రమాణం తగ్గుతుంది. ధరల స్థాయిలలో నిరంతర పెరుగుదలను ఇలా వ్యవహరిస్తారు. ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణ కాలంలో తీవ్ర తీవ్రంగా నష్టపోయేవారు రోజువారీ వేతనదారులు. ద్రవ్యోల్బణ ప్రభావం వీరిపై ఉండదు. స్థిరమైన ఆదాయం కలిగిన పెన్షన్దారులు. తప్పు. వివిధ సేవలు అందించే ప్రజలు. ద్రవ్యోల్బణ కాలంలో ద్రవ్యం యొక్క కొనుగోలు శక్తి క్షీణిస్తుంది. సాధారణంగా ద్వ ద్రవ్యోల్బణాన్ని దీని ఆధారంగా లెక్కిస్తారు. డోకు ధరల సూచిక. ద్రవ్యోల్బణ స్థాయి అధికంగా ఉన్నప్పుడు ప్రజలు కొనుగోలు చేసే వస్తువు ఒకటి మరియు రెండు బంగారం, స్థలాలు. క్రింది వానిలో అనుత్పాదక వస్తువుపై చేయు వ్యయం ఒకటి మరియు రెండు స్థలాలు కొనుట, బంగారం కొనుట. సాధారణ ప్రజలపై ప్రభావితం చూపే ద్రవ్యోల్బణం ఆహార ద్వ ఆహార ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం తగ్గించుటకు ప్రభుత్వం చేపట్టే చర్య పైవన్నీ. ద్రవ్య సరఫరా తగ్గింపు, కొరత వస్తువుల దిగుమతి, అక్రమ నిల్వలపై దాడి. రెండు వేల పదకొండు పన్నెండులో భారత ప్రభుత్వం యొక్క మొత్తం వ్యయం ఇరవై మూడు లక్షల కోట్లు. రెండు వేల పదకొండు పన్నెండులో భారత ప్రభుత్వం విద్య, సంస్కృతిపై చేసిన వ్యయం శాతం పన్నెండు శాతం. పార్లమెంటులో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టునది ఆర్థిక మంత్రి. స్వతంత్రానంతర పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో మన దేశ మొదటి బడ్జెట్ మొత్తం విలువ నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు. క్రింది వానిలో ఉత్పత్తి స్థానంలోనే విధించబడే పన్ను ఎక్స్చేంజ్ సుంకం. టెలిఫోన్, హోటల్, ప్రథమ శ్రేణి రైలు ప్రయాణం మొదలైన వాటిపై విధించే పన్ను సేవా పన్ను. క్రింది వానిలో ప్రత్యక్ష పన్ను కానిది అమ్మకపు పన్ను. క్రింది ఆదాయంపై ఆదాయ పన్ను విధించరు. వ్యవసాయాదాయం. కంపెనీలు, వ్యాపార సంస్థలు సాధించిన లాభాలపై విధించే పన్ను కార్పొరేట్ పన్ను. కార్మికులు వృద్ధాప్యంలో తగిన నెలసరి పెన్షన్ పొందుటకు ఈ హక్కులు అంతర్భాగం. ఆదాయ భద్రత హక్కు. క్రింది వానిలో అసంఘటిత రంగానికి చెందని పనిని గుర్తించుము. ప్రభుత్వ ఆఫీసులో పనిచేయుట. ప్రపంచంలోనే అసంఘటిత రంగంలో అతిపెద్ద కార్మిక సంఘం ఎస్ఈడబ్ల్యూఏ.
టెక్స్టైల్స్ లేబర్ అసోసియేషన్ సంఘంతో సంబంధం గల జాతీయోద్యమ నాయకుడు మహాత్మా గాంధీ. స్వయం ఉపాధి మహిళా సంఘం స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. భారతదేశంలో వ్యవస్థీకృత రంగం ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉపాధి కల్పన వాటా ఎనిమిది శాతం. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో భారతదేశ స్థూల జాతీయోత్పత్తి అవ్యవస్థీకృత రంగం యొక్క వాటా యాభై శాతం. భారతదేశంలో ఎక్కువ మందికి ఉపాధిని కల్పిస్తున్న రంగం వ్యవసాయం. రెండు వేల పదకొండు పన్నెండులో సేవా రంగం ద్వారా ఉపాధి పొందిన వారి శాతం ఇరవై ఏడు శాతం. ఆర్థిక సంవత్సరం అనగా ఏప్రిల్ మరియు మార్చ్. ఒక దేశం అభివృద్ధి చెందే కొద్దీ ఈ రంగం ప్రాధాన్యత పొందుతుంది. సేవా రంగం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో భారతదేశ జనాభాలో పని చేయువారి సంఖ్య నలభై ఆరు కోట్లు. భారతదేశంలో స్త్రీలు అధికంగా ఈ రంగంలో పనిచేస్తారు. వ్యవసాయం. అల్ప ఉపాధి ఈ రంగంలో కనిపిస్తుంది. వ్యవసాయం. అందరూ పనిచేస్తున్నట్టు ఉంటారు కానీ ఎవరికి పూర్తిస్థాయి సామర్థ్యానికి తగిన పని ఉండదని ఉండని పరిస్థితిని డాష్ అందురు. ప్రచ్ఛన్న నిరుద్యోగం. క్రింది వానిలో వ్యవస్థీకృత రంగం లక్షణం కానిది? ప్రభుత్వ నియంత్రణలుండవు. అభివృద్ధి చరిత్ర పరిణామ క్రమంలో ఎక్కువ కాలం మానవుడు వృత్తిని కొనసాగించాడు. వేట, సేకరణ. ఈ క్రింది వానిలో ధనిక రైతు యొక్క అభివృద్ధి లక్ష్యం కానిది? స్థానిక పాఠశాల తమ పిల్లలకు నాణ్యమైన విద్య అందించుట. కుడంకుళం అను విద్యుత్ కర్మాగారం ఈ రాష్ట్రంలో కలదు. తమిళనాడు. అబిద్జాన్ అనే పట్టణం ఈ దేశంలో కలదు. ఐవారీ కోస్ట్. క్రింది వాక్యాల క్రింది వాక్యాలు పరిశీలించండి. ప్రజలు ప్రజల అభివృద్ధి లక్ష్యాలు వేరువేరుగా ఉంటాయి. ప్రజల అభివృద్ధి లక్ష్యాలు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఏ, బి రెండు సరైనవే. క్రం ఈ క్రింది వానిలో అభివృద్ధికి సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. పైవన్నీ. దేశాల అభివృద్ధిని పోల్చుటకు అత్యంత ముఖ్యమైన ప్రామాణికం ఆదాయం. దేశాల యొక్క దేశాల మధ్య అభివృద్ధిని పోల్చుటకు ఉపయోగించే ఆదాయం యొక్క ప్రామాణికం తలసరి ఆదాయం. సగటు లేదా తలసరి ఆదాయం ఈక్వల్ మొత్తం ఆదాయం డివైడెడ్ బై దేశ జనాభా.
ప్రపంచ బ్యాంకు అభివృద్ధి నివేదికలో దేశాలను వర్గీకరించుటకు ఉపయోగించే ప్రమాణం తలసరి ఆదాయం. ప్రపంచ బ్యాంకు అభివృద్ధి నివేదిక రెండు వేల పన్నెండు ప్రకారం ధనిక దేశాల తలసరి ఆదాయం పన్నెండు వేల ఆరు వందలు అమెరికన్ డాలర్ల కంటే అధికం. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం ఈ క్రింది వానిలో ధనిక దేశం సౌదీ అరేబియా. దేశాల అభివృద్ధిని పోల్చుటకు తలసరి ఆదాయాన్ని ప్రామాణికంగా ఉపయోగిస్తున్నారు. అయితే దీనిలోనున్న దీనిలోనున్న అతి ప్రమాదాన అయితే దీనిలోనున్న అతి ప్రధాన లోపం ప్రజల మధ్య ఆదాయ పంపిణీలు తెలియదు తెలియచేయదు ప్రజల మధ్య ఆదాయ పంపిణీ తెలియచేయదు. దేశాల అభివృద్ధిని అంచనా వేయుటకు తలసరి ఆదాయంతో పాటు ఉపయోగించే ఇతర అంశం పైవన్నీ. శిశు మరణాలు, అక్షరాస్యత, ఆయు ప్రమాణం. శిశు మరణాలు సాధారణంగా డాష్కి లెక్కిస్తారు. వెయ్యికి పైగా. క్రింది రాష్ట్రాలలో శిశు మరణాలు అధికంగా ఉన్న రాష్ట్రం బీహార్. క్రింది రాష్ట్రాలలో అక్షరాస్యత అధికంగా ఉన్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ప్రపంచ మానవాభివృద్ధి ప్రపంచ మానవాభివృద్ధి నివేదిక రెండు వేల పదిహేనులో భారతదేశం యొక్క స్థానం నూట ముప్పైవ స్థానం. క్రింది దేశాలలో మానవాభివృద్ధి భారతదేశంలో కంటే మెరుగైన స్థితిలో నున్న దేశం శ్రీలంక. మానవాభివృద్ధి నివేదికలను ప్రతి సంవత్సరం రూపొందించునది యుఎన్డిపి. దేశాల అభివృద్ధిని పోల్చుటకు సరైన సూచిక మానవాభివృద్ధి. ఈ రాష్ట్రం ప్రాథమిక విద్యారంగంలో విప్లవం సాధించినది హిమాచల్ ప్రదేశ్. భారతదేశంలో మొత్తం మీద రెండు వేల ఆరులో ప్రాథమిక స్థాయి దాటిన మగపిల్లలు వందకు యాభై ఏడు. సగటు ప్రతి విద్యార్థిపై భారతదేశ సగటు కంటే రెట్టింపు ఖర్చు చేస్తున్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్.